హలో హాయ్ని. నవరాత్రులుఐదవ రోజు నుండి స్టార్ట్ చేశాను నేను పూజ. నాకైతే ఫీవర్ వస్తుందంటే అందుకే చేయలేకపోయినా. ఇంకా దేవుళ్ళకైతే కన్నా మాలలు కానీ కుట్టేశాను అనమాట. ఇంకా ఫ్రైడే రోజు నుండి స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇవి అయితే కన్నా రోజా పూలు కిలో 60 రూపాయలే చామంతులు అవి. నేనైతే కన్నా కొండకు వెళ్ళే ముందు తెచ్చిపెట్టినా. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా సర్లే అనేసి మాలలు కానీ గుచ్చి, ఇవి గన్నేరు పూలు కదండి, బిన్న వాడిపోతాయి. అందుకే నేనైతే కన్నా సాయంత్రం పూజ పెట్టుకున్నాను. చాలా నీరసంగా ఉండింది తెల్లవారు, అందుకని ఒక బాక్స్లో పెట్టాను. ఇంకా దేవుళ్ళకంతా అలంకరణ అయితే కన్నా చేస్తున్నాను అనమాట. చేసుకునేసి ఇంకా పైన అయితే కన్నా చిన్న దీపాలు అయితే కన్నా పెట్టుకున్నాను వెండివి. ఇంకా కింద అయితే కన్నా మామూలువే పెట్టుకుంటాను అనమాట. అవి అయితే చాలా చిన్నగా ఉంటాయి పైన కదా, అందుకే నాకు కొంచెం ఎందుకో భయం అక్కడంతా పెట్టాలంటే. ఇంకా పూజ అంతా అయితే కన్నా సింపుల్గా అయితే కన్నా చేశాను. రేపు నుంచి బాగా చేసుకుందామని అనేసి, ఎందుకంటే చాలా నీరసంగానే ఉన్నింది. మా ఆయన ఇంక ఇలాంటప్పుడు ఎందుకంటే కూడా ఇంకా మన మనసు ఒప్పుకోదు కాబట్టి చేస్తున్నాను అనమాట. ఇంకా రేపు అయితే కన్నా ఇంకొంచెం బాగా చేసుకోవచ్చండి. ఇంకా పైన అంతా అమ్మవారి మెటీరియల్ ఉండిపోయినాయి. ఇంకా కింద దింపి ఆ టైంలో చేయలేక నేను ఇలా సింపుల్గా చేసుకున్న పటం పెట్టేసి.